అందరికీ నమస్కారం. ఇక్కడ హన్మకొండ జిల్లా హన్మకొండ మండలంలో ఒక సార్ వాళ్ళు నాటేసే మిషన్ తీసుకున్నారు, రాలో కంపెనీది. ఇంత ముందుకు కూలర్లతో ఎన్ని ఇబ్బందులు పడేది, ఎంత ఖర్చు వచ్చేది, మళ్ళా అంటే కూలర్ల ఇబ్బందిని తట్టుకోలేకనే మిషన్ తీసుకున్నారా, ఎందుకు తీసుకున్నారు మిషన్ తీసుకోవాలన్న ఆలోచన సార్ వాళ్ళకి ఎందుకు వచ్చింది, ఒకసారి ఆ సార్ని కలిసి ఆ సార్ మాటల్లోనే తెలుసుకుందాము. నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే, నా పేరు విజయ్ కుమార్ రెడ్డి.
ఓకే సార్, ఇప్పుడు మీరు రాలో మిషన్ తీసుకున్నారు కదా, మిషన్ తీసుకోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
మెయిన్గా కూలోళ్ళ మనకి టైంకి రాకపోవడం వల్ల, మనకి వరి అంటే టైంకి నాటు పడకపోవడం వల్ల దీని గురించి ఎక్కువ సెర్చ్ చేయడము, మనకి వీడియోస్ యూట్యూబ్లో రావడం వల్ల ఈ రాలో మిషన్ ఎక్కువ వీడియోస్ చూసి కంపెనీని అప్రోచ్ అయ్యాము.
మొత్తం ఎన్ని ఎకరాల వరకు వేసారు మిషన్తోని?
మేము ఈసారి ప్రస్తుతం ముప్పై ఎకరం వేసినాం. మాకు సరైన టైంలో నారు పడకపోవడం వల్ల దిగుబడి అనేది తక్కువ వచ్చేది. ఇప్పుడు నాటు మిషన్ ద్వారా వేయడం వల్ల మనకి టైంకి ముప్పై రోజుల్లో నాటు పడుతుంది. ఈల్డింగ్ అనేది మా దా వేరే చేతి నాటు కన్నా ఇంకొక రెండు మూడు బస్తాలు అధి అధికంగా కూడా వస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు మీరు మిషన్తో వేయడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
మిషన్తో వేయడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒకటి మనకి సూర్యరశ్మి అనేది డైరెక్ట్ మొక్క మీద పడడం వల్ల మొక్క తొందరగా పెరుగుదల కనపడుతుంది. ఇంకోటి మనం మందు పిచికారీ అనుకూలంగా ఉంది. మందు అనేది ఈవెన్గా అంటే అని సమానంగా పడుతుంది. ఇంకోటి మనకి ఈ నడవడానికి అనుకూలంగా ఉంది, ఎటంటే అటు వెళ్ళిపోవచ్చు.
సాలు ఉండడం వల్ల.
దోమకాటు కూడా తక్కువ ఉంది, ఎందుకంటే గాలి అనేది ఈ సాలల్లో ఎప్పుడు పోతూ ఉంటుంది కాబట్టి దోమ అనేది నిల్చోదు.
ఓకే సార్, మిషన్తో ఎన్ని రోజుల నారు నాటేసిరు సార్?
మేము ఇరవై ఐదు రోజుల లోపల నాటు వేసేసినాం మిషన్ నాటు.
కూలర్లతో వేయించినప్పుడు ఎలా వేసిరు?
మనకి సుమారు ముప్పై ఐదు రోజుల తర్వాత నాటు పడేది.
అంటే వాళ్ళు ముప్పై ఎకరాలు.
దానివల్ల మనకి దిగుబడి అనేది తక్కువ వచ్చేది. ఇంకోటి మనకి గంట దుబ్బ ఎక్కువ రావడం జరుగుతుంది మిషన్ నాటుతోనే. వరి అనేది గాలి దుమారం ఏం వచ్చినా పడదు, ఎందుకంటే ఈ దుబ్బ ఎక్కువ పోయడం వల్ల ఒకదానికొకటికి బలంగా ఉంటుంది.
ఓకే సార్.
సో ఆ బలం ఒకదానొకటి బలంగా ఉండడం వల్ల, కర్ర బలంగా ఉండడం వల్ల వరి అనేది పడిపోకుండా ఆపగలుగుతుంది.
ఓకే సార్, ఫస్ట్ మీరు ముందు నాటేసినప్పుడు చిన్న మొక్క వేయడం వల్ల సాళ్ళ గ్యాప్ కూడా ఎక్కువ కనబడుతుంది కదా,
ఫస్ట్ మనకు అట్లా అనిపిస్తుంది, తర్వాత రాను రాను మనకి తేడా తెలుస్తుంది. ఇది ఈ ఫోర్ ఇంచ్ ఈ ఫోర్ ఇంచెస్ గ్యాప్ ఉంటుంది కదా, అది కవర్ అయిపోద్ది, మనకి మామూలు నాటు లెక్కనే కనపడుద్ది.
అంటే చూసిన మీ చుట్టుపక్కల రైతు చూసిన మీ చుట్టుపక్కల రైతులు ఏమన్నారు మిమ్మల్ని?
ఇది మేము సెకండ్ టైం వేయడం. ఇప్పుడు చాలామంది దీని మీద వచ్చి చూసిపోతూ ఉన్నారు. నెక్స్ట్ టైం మేము కూడా ట్రై చేస్తాము అని వాళ్ళు కూడా దీని మీద ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. మెషిన్ నాటుతో వేయించుకోవాలని మమ్మల్ని ఇంకా అడుగుతున్నారు.
అడుగుతున్నారా? ఓకే సార్, అంటే ఇప్పుడు మీకు దాదాపు చిన్న వయసు నారేసిర్రు, మళ్ళీ తక్కువ ఖర్చు వచ్చింది అంటున్నారు కదా, పురుగు మందుల ఖర్చు ఏ విధంగా ఉంది కూలీల దానికి దీనికి తేడా?
పురుగు మందు ఖర్చు ఒక డోస్ తక్కువనే పడుతుంది మనకి.
కూలర్లతో వేయించినప్పుడు అంటే ఎన్నిసార్లు స్ప్రే చేస్తారు, మిషన్తో ఎన్నిసార్లు స్ప్రే చేసారు?
కూలీలతో చేసినప్పుడు కనీసం మూడు సార్లు, ఇదైతే మ్యాక్సిమం దొడ్డు రకాలైతే ఒక్కసారి చేస్తే సరిపోతుంది, సన్న రకాలైతే రెండు సార్లు చేయాల్సి వస్తుంది.
మీరు ఎప్పుడైనా నలభై ఎకరాలు నాటు పెడతారు కదా సార్, కూలర్లతో వేయించినప్పుడు ఎంత ఖర్చు వచ్చింది, మిషన్తో ఎంత ఖర్చు వచ్చింది?
మనకి కూలీలతో వేస్తే ఎకరానికి ఆరు నుంచి ఏడు వేలు అవుద్ది. అంటే సుమారు ఒక రెండు రెండు లక్షల యాభై వేల నుంచి రెండు లక్షల ఎనభై వేలు వరకు అవుద్ది నలభై ఎకరాలకి.
నలభై ఎకరాలు
దీని ద్వారా అంటే మనకి ఇప్పుడు మనం డ్రైవర్ని పెట్టుకుంటాం కాబట్టి మనకి ఎకరానికి ఒక వెయ్యి నుంచి పదిహేను వందలు వస్తుంది. అదే మన సొంతంగా వేసుకుంటే ఆ వెయ్యి మనకు మిగులుతాయి. కాకపోతే నేను డ్రైవర్ని పెట్టుకొని వేపిస్తాను.
ఓకే,
మనకి నలభై ఎకరాల మీద కనీసం ఒక యాభై వేలు వస్తుంది, సుమారు యాభై నుంచి అరవై వేలు మిషన్తో మనకు ఒక లక్ష రెండు లక్షలు మనకు ఆదాయం అవుతుంది.
మిషన్తో వేసుకోవడం వల్ల ఇప్పుడు అంత లాభం ఉండడం వల్ల మీకు మిషన్ అప్పు ఎంతవరకు తీరింది సార్?
ఇంకా మనకి నెక్స్ట్ సీజన్లో తీరిపోద్ది. దాని మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మొత్తం నెక్స్ట్ నెక్స్ట్ సీజన్లో మాకు వచ్చేస్తుంది.
నెక్స్ట్ సీజన్ వరకు మొత్తం అయిపోతుంది.
పోయిన సీజన్ తెచ్చుకున్నాం కానీ పోయిన సీజన్ నలభై ఎకరాలు ఏపీలో మనం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరం వేసినాము. ఇప్పుడు ఒక ఇరవై ముప్పై రెండు చిల్లర వేసినాం మేము మిషన్ నాటు.
ఓకే సార్, ఇప్పుడు మిషన్తో వేసుకోవడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
మిషన్తో వేయడం వల్ల మాకైతే మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మనం విత్తనం పోసుకునే విధానం ఒకటి, దున్నుకునే విధానం కరెక్ట్ ఉండాలి. అది కరెక్ట్ ఉంటే మిషన్ అది మా మనం చెప్పినట్టు అది ఉంటుంది.
నారు పోయడానికి ఏ రకంగా దున్నుకోవాలి సార్ పొలాన్ని?
మనము బెట్ట దిక్కు దున్నుకోవాలా. దున్నుకున్న తర్వాత ఒక రెండు సార్లు తడి మీద రెండు సార్లు రోటావేటర్ వేసుకొని మనం ఈ బురద గొరద మంచి లెవెల్ చేసుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే ఇందులో మనం దున్నుకునే విధానం ఏంటంటే దీంట్లో ఇంకోటి ఏంటంటే ఫుల్ కేజ్ వీల్స్ అనేవి వాడద్దు. ఫుల్ కేజ్ వీల్స్ వాడద్దు, హాఫ్ కేజ్ వీల్స్ వాడాలి. ఎందుకంటే అది ఫుల్ కేజ్ వీల్స్ వాడితే ఎక్కువ మెషిన్ దిగబడే ఛాన్స్ ఉంటుంది.
దిగబడి. ఇప్పుడు మార్కెటింగ్ విషయంలో చూసుకున్నట్లయితే ఎవరైనా ఇలా చేస్తాం అలా చేస్తామని చాలా చెప్తారు. అమ్మే ముందు మీరు మిషన్ తీసుకునే ముందు చాలా చెప్పే ఉంటారు. రాలో కంపెనీ వారు చెప్పిన విధంగా చేస్తున్నారు. మీకు సర్వీసింగ్ అయినా ట్రైనింగ్ అయినా ఏదైనా మీకు అందుబాటులో ఉంటున్నారు. ఇప్పుడు మీరు తీసుకొని రెండు సీజన్లు అవుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది కంపెనీది?
మనకి మా ముఖ్యంగా మేము తీసుకోవడానికి కారణం ఏంటంటే సర్వీస్. మనకి ఏ టైంలో అయినా రెస్పాన్స్ ఉంటుంది. ఆన్ ఫీల్డ్ వచ్చి వాళ్ళు మెకానిక్స్ వచ్చి మనకి ఏదైనా ఇబ్బంది ఉన్నా వాళ్ళు వచ్చి చేసిపోతారు. సో దాని గురించి దీన్ని ఈ కంపెనీని మేము ప్రిఫర్ చేసినాం. మనకి అనుకున్న టైంకి రాలో కంపెనీ వాళ్ళు ఫోన్ చేయడంగా చేయంగానే ఒక అర్ధ గంటలో వచ్చేస్తారు. మాకు చాలా వరకు నెక్స్ట్ డే కానీ ఆ సేమ్ డే అయినా వస్తారు వాళ్ళు.
ఇప్పుడు చాలా మంది మిషన్ తీసుకునే వాళ్ళు సర్వీసింగ్ ఎట్లా ఉంటుందో, ట్రైనింగ్ ఎట్లా ఉంటుందో వీళ్ళు ఇన్ని చెప్తున్నారని చాలా మంది భయపడుతున్నారు. మీరు తీసుకొని టూ సీజన్స్ అవుతుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది? చెప్పే వాళ్ళకి ఏం చెప్తారు రైతులకు, తీసుకునే రైతులకు?
మరి ఎవరైనా తీసుకున్నప్పుడు ఫస్ట్ ట్రైనింగ్కి వెళ్ళాలి. ట్రైనింగ్కి వెళ్తేనే మనకి ప్రతి ఒక్కటి ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది. మనం ఏమన్నా తప్పులు చేసినా కూడా ట్రైనింగ్ జరిగినది, మనం ట్రై వాళ్ళ ట్రైనింగ్లో మనకు నేర్పించే మెలకువలు అవన్నీ మనం మనం ఇక్కడ ఫీల్డ్ మీద అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. కంపల్సరీ ట్రైనింగ్ వెళ్ళాలి. నేను నేను కూడా యూట్యూబ్లో చూసే తీసుకున్నా. మనం ఫస్ట్ ఇది సక్సెస్ అవుతుందా కాదా అని మనం అనుకుంటాం, కొంచెం భయపడ్డాం సక్సెస్ అవుతుందా కాదా అని.
ఉమ్.
మనం ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి మా కంపెనీకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫీల్డ్ మీద ఆన్ సైట్ తీసుకెళ్ళి మనకి మనతో నడిపించి మనతో ట్రైనింగ్ నారు ఎట్లా పోసుకోవాలి ఇవన్నీ మనకి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మనకి అక్కడ కాన్ఫిడెన్స్ అన్నది వచ్చింది. మనం కూడా చేయగలుగుతాం, మనం కూడా వేసుకోగలుగుతాం అనేది కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాతనే మెషిన్ కొనడం జరిగింది. ఫస్ట్ సీజన్లో కొద్దిగా ఇబ్బంది పడ్డాం, ఎందుకంటే మెషిన్ ఇది కొత్తదిగా, అంటే ఈ ఏరియాలో కానీ ఎప్పుడు చూడలేదు కాబట్టి, మనం వేరే వాళ్ళ దగ్గర చూడలేదు కాబట్టి ఇది కొద్దిగా మాకు కొద్దిగా ఇబ్బంది అయింది. తర్వాత ఈ సీజన్లో మాకు పెద్దగా ఇబ్బంది లేదు. మెషిన్తో కూడా ఎక్కడ మనకి ప్రాబ్లం రాలే. ఏ మనకి ముప్పై ఎకరాల్లో ఒక్క ఒక్క చిన్న రిపేర్ కూడా రాలేదు.
సార్ ఇప్పుడు మీకు మిషన్ మెయింటెనెన్స్ ఏ విధంగా వస్తుంది సార్?
మనకి టైంకి సీజన్ స్టార్ట్కి ముందు వాళ్ళు కంపెనీ వాళ్ళు వచ్చి మనకి సర్వీస్ చేస్తారు. మనకి ఒక విధంగా చెప్పాలంటే అది జీరో మెయింటెనెన్స్. మనకి పెద్ద రిపేర్లు ఆన్ ఫీ ఆన్ ఫీల్డ్ మీద రిపేర్లు రావు.
ఉమ్.
మనకి సీజన్ అయిపోయిన తర్వాత సర్వీస్ చేసుకుంటే మనకి జీరో మెయింటెనెన్స్.
ఓకే సార్, ఇప్పుడు పెట్రోల్ ఖర్చు ఏ విధంగా వస్తుంది ఎకరానికి?
మనకి యావరేజ్గా ఎకరానికి టూ లీటర్స్ టూ లీటర్స్ వరకు ఖర్చు వస్తుంది.
ఉమ్. కొంచెం దిగబడితే ఎంత వస్తుంది?
దిగబడితే ఒక రెండున్నర లీటర్లు తాగుతుంది.